గత ప్రభుత్వంతో నేను గత ప్రభుత్వంలో పార్లమెంట్ సభ్యుడిగా భాగస్వామి అయినప్పటికీ కూడా తెలుగు భాష మీద నేను 2019 నవంబర్లోనే తెలుగు భాషని చంపే ప్రయత్నాన్ని ఆపాలి, మాతృభాషను చంపే ప్రయత్నం ఆపాలి, తెలుగును కాపాడాలి అని చెప్పి పార్లమెంట్లో నేను చేసిన విన్నపమే మొట్టమొదట ఒక పెను దుమారానికి కారణమై, ఆ తర్వాత సరే ఇంకొన్ని తప్పు మీద తప్పు, తప్పు మీద తప్పు అలా చేస్తూ ఉంటే ఆ తర్వాత అది నా మీద హత్యా ప్రయత్నం దాకా వచ్చి నా ప్రభుత్వాన్ని కూలదోయాలి అని చూస్తున్నారని కేసు పెట్టింది నా ఒక్కడి మీదే. ఈ పాయింట్ మీరు నోట్ చేసుకోవాలి. ఏ ఇతర వ్యక్తి మీద కూడా, వాళ్ళ నాయకులు కావచ్చు లేదంటే చిన్నవాళ్ళు కావచ్చు, ఏ వ్యక్తి మీద కూడా నా ప్రభుత్వాన్ని కూలదోయటానికి కుట్ర చేస్తున్నారు అన్న కేసు పెట్టల. ఒక వ్యక్తిగా నా మీద పెట్టారు. ఒక ఆర్గనైజేషన్గా TV5, ABN, Andhra Jyothi మీద కూడా పెట్టడం జరిగింది. సో అంత కక్ష పూనినప్పటికీ కూడా ఎక్కడా తల వంచకుండా ఇటువంటి పాలన, ఇటువంటి భాషాద్వేష పాలన ఉండకూడదని మొదలుపెట్టింది. ప్రజాద్వేష పాలనగా మారిన తర్వాత నా ఉద్యమాన్ని నన్ను చంపాలని చూసినా మరింత తీవ్రతరం చేసి అనుకున్న లక్ష్యం సాధించాం. మరి ఆ సందర్భంగా కూడా నేను వెంటనే తిరుపతి స్వామికి మొక్కటం వెళ్ళటం, అందులో భాగంగా మరి ఎప్పటి నుంచో ఉన్న నా ఈ కళ కూడా తీరిపోవటం చాలా సంతోషంగా ఉంది. సో పాయింట్ ఏంటంటే, నా భాషాభిమానం నా ప్రాణాల మీదకి తీసుకొచ్చినప్పటికీ అది ఓకే, తర్వాత తర్వాత ఎందరో కారణం అయినప్పటికీ ఈరోజు రాష్ట్రంలో జరిగిన లోక కళ్యాణం అనండి, రాష్ట్ర కళ్యాణం అనండి, ఆ రాష్ట్ర కళ్యాణ మంటపానికి తొలి ఇటుక పేర్చిన వ్యక్తిగా నాకు చాలా చాలా సాటిస్ఫాక్షన్ ఉంది. ఎందరో ప్రజలు గుర్తించిన, కొందరు గుర్తించకపోయినా ఆ గుర్తింపు కోసం నేను ఈ యజ్ఞం ప్రారంభించలేదు. ప్రజలకి ఆత్మగౌరవంతో ఉండాలి, రాజ్యాంగంలో ఉన్న ప్రాథమిక హక్కులు ప్రజలకు తిరిగి అందాలి, దుష్ట పరిపాలన ఉండకూడదు అనే ప్రయత్నం కోసమే నేను నా పోరాటం అనండి, లేదంటే ఆ వ్యక్తిని దింపాలన్న ఆరాటం అనండి, మరేదైనా అనుకోండి, చాలామంది ఇంకో రకంగా కూడా అనుకుంటున్నారు. ఇప్పుడు ఏదనుకున్నా నా వ్యక్తిగతంగా నేను మొదలుపెట్టిన పోరాటం, సెల్ఫ్ రెస్పెక్ట్ అనేది ప్రతి వాడికి ఉంటుంది. అది నాకు ఒక్కడికే కాదు, రాష్ట్ర ప్రజలకు కూడా ఉంటుంది. వ్యక్తీకరించడంలో మరి అందరికీ ధైర్యం ఉండకపోవచ్చు. వాళ్ళ భావ వ్యక్తీకరణ ఓటు అనే ఆయుధం ద్వారా తెలియజేసి వాళ్ళందరూ కూడా అద్భుతమైన విజయాన్ని ఈరోజు బుద్ధప్రసాద్ గారు ఉన్న పార్టీని కానీ, నేనున్న పార్టీని కానీ, భారతీయ జనతా పార్టీని కానీ ఆ వ్యక్తిగతంగా వారు పడిన వ్యధ ఓట్ల రూపంలో మా మూడు పార్టీలకి అద్భుతమైన విజయాన్ని చేకూర్చింది. ఈ సందర్భంగా ప్రజలకు ఇచ్చిన మాట నిలబెట్టుకుంటూ సుపరిపాలన జరగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ ప్రభుత్వానికి ఆ వెంకటేశ్వర స్వామి ఆశీస్సులు, మీ మోపిదేవి సుబ్రహ్మణ్య స్వామి ఆశీస్సులు, అలాగే ప్రజలందరి ఆశీస్సులు మెండుగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మా పార్టీలకి సంబంధం లేదు. ఆయన సాహిత్యాభిమాని, భాషాభిమాని. ఆయనకున్నంత సాహిత్యంలో ప్రవేశం లేకపోయినప్పటికీ నేను సాహిత్యాన్ని ఆస్వాదించేవాడిని. సంగీతం, సాహిత్యం, తెలుగు భాష, తెలుగు సంస్కృతి, ఇదే నన్ను బుద్ధప్రసాద్ గారికి నన్ను శిష్యుడిగా, ఆయన అభిమానిగా నన్ను చేసింది. పార్టీలు ఏవైనప్పటికీ కూడా మా అభిమతం తెలుగు, మా ప్రాధాన్యత తెలుగు భాష, తెలుగు సంస్కృతికి ఎప్పటికీ కూడా భాషాభిమానులుగా మేము ఎప్పుడూ కూడా కలిసే ఉంటాం. ఈరోజు ఆయనతో కలిసి మీడియా ముందు మేము చాలా పుస్తకావిష్కరణలో వాటిల్లో తరచూ మేము కలుస్తూ ఉంటాం. సమయం కుదిరినప్పుడు ఎప్పుడు మాట్లాడుకున్నా మేము ఎప్పుడు రాజకీయాల గురించి మాట్లాడుకోవాలా, సంగీతం, సాహిత్యం, కళలు వీటి గురించే మాట్లాడుకున్నాం. ఆ సమ్మేళనం ఎప్పుడు కూడా అలాగే ఉండాలి, ఉంటుంది. నేను లైక్ చేసేది బుద్ధులే కానీ బుద్ధుల లక్షణాలు నాకు రావట్లే.
రావాలి తప్పదు.
బుద్ధి ఉంది కానీ బుద్ధుల లక్షణాలు లేవు.